Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
ఇప్పుడు దేశవ్యాప్తంగా ఒక చర్చ, బీజేపీ అధికారంలోకి వస్తే రాజ్యాంగపరమైన రిజర్వేషన్లు రద్దు చేస్తారా అనేది ఒక చర్చ. నలుగురిలో ఎవరు కలిసినా కూడా ఇదే మాట్లాడుకుంటున్న పరిస్థితి. ఎట్లా చూస్తారండి? ఒక అడ్వకేట్గా చెప్పండి, నిజంగా రిజర్వేషన్ రద్దు చేసే అవకాశం ఉందంటారా బీజేపీ?
భారతీయ జనతా పార్టీ ఎప్పుడూ కూడా బీసీలకు ఎస్సీలకు సముచితమైన స్థానం ఇవ్వాలని చూసింది. ఈవెన్ అంబేద్కర్ గారిని కూడా ఓడించే ప్రయత్నం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా అంబేద్కర్ గారిని తక్కువ చేయలేదు. అంబేద్కర్ గారు ఆర్ఎస్ఎస్ శాఖకు వెళ్ళి ఇక్కడ జాతీయవాదులు ఉన్నారు, హిందువులు ఉన్నారు, ఈ దేశ పౌరులు ఉన్నారు అని చెప్పిండ్రు. కానీ ఇక్కడ ఈ పలానా కులం వాళ్ళు ఉన్నారు అని చెప్పలేదు. ఆయన ఇంకా అక్కడ దళితుల పట్ల వివక్ష లేదు ఆర్ఎస్ఎస్లో శాఖలో అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ కూడా చేశారు అంబేద్కర్ గారు. ఇది రికార్డెడ్ వర్షన్, కావాలంటే మీరు వెరిఫై చేసుకోవచ్చు. నెక్స్ట్ బీసీలను గురించి వెళ్ళి భారతీయ జనతా పార్టీ తక్కువ చేస్తుంది అంటారు. మరి ప్రధానమంత్రి బీసీ కాదా? మరి బీసీ అయినప్పుడు అట్లాంటి వ్యక్తిని, ఒక బీసీ వ్యక్తిని ప్రధాని చేసినప్పుడు బీసీ రిజర్వేషన్ ఎందుకు తీసేస్తుంది భారతీయ జనతా పార్టీ? మీరు అన్నట్టుగా మైనారిటీ రిజర్వేషన్ ఉండకూడదు, మీరు అన్నట్టుగా వక్ఫ్ బోర్డు లాంటికి వాటికి అన్ని పవర్స్ ఇవ్వడము అనేది ఒక దుర్మార్గమైన చరిత చర్య. అది కాంగ్రెస్ ప్రభుత్వం మైనారిటీ అపీజ్మెంట్ కోసం వక్ఫ్కి అన్ని పవర్స్ ఇచ్చింది. ఆ పవర్స్ని తీయడంలో తప్పులేదు. అట్లాంటివి చేస్తుంది Bharatiya Janata Party. Article three seventy తీసేస్తుంది, ముస్లిం ఉమెన్ కోసం ట్రిపుల్ తలాక్ తీసేస్తుంది. ఇట్లాంటి డెవలప్మెంట్ కోసం ప్రతి భారతీయుడు గ్రో అవ్వాలి అనే ఉద్దేశంగా చేస్తుంది తప్ప ఎక్కడ కూడా ఒక వర్గాన్ని అపీజ్ చేసే ప్రయత్నము చేయదు, అట్లానే రిజర్వేషన్స్ తీసే ప్రయత్నము చేయదు. మీరు ఇంకా గమనిస్తే ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్కి రిజర్వేషన్ కల్పించిందే Bharatiya Janata Party. Economic weaker section మీకు రిజర్వేషన్ కల్పించిన దానిలో హిందువులే ఉంటారా? హిందువులు ఉంటారు, ముస్లింలు ఉంటారు, బీసీలు ఉంటారు, ఎస్సీలు ఉంటారు, ఎస్టీలు ఉంటారు. అంటే ఎవరెవరైతే ఎకనామిక్గా వీక్ ఉంటారో వాళ్ళందరూ అందులో ఉంటారు. సో భారతీయ జనతా పార్టీ రిజర్వేషన్ తీసేస్తుంది అనేది ఏంటంటే ఒక రాంగ్ నేరేటివ్ క్రియేట్ చేసి తద్వారా ప్రజల్లో భయాన్ని కల్పించి దాని నుంచి ఒక నాలుగు సీట్లు తెచ్చుకుందామనే ఆశ వాళ్ళది. revanth reddy కోరిక ఏంటంటే దేశవ్యాప్తంగా ఎట్లాగూ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి క్యాండిడేట్ కాదు, ఐఎన్డి అలయన్స్తోని ప్రధాని అయ్యే ఛాన్స్ లేదు, ఎట్లయినా మోదీ గారే ప్రధాని అవుతారు, ఓ నాలుగు సీట్లు తెచ్చుకుంటే ఇటలీ మాత దగ్గర కొంచెం క్రెడిట్ కొట్టేయచ్చు అని revanth reddy ఏదో చిన్న ఆలోచన.
ఓకే, అంటే రాజ్యాంగం కూడా మారుస్తారని చెప్పేసి వాళ్ళు ప్రాపగండా క్రియేట్ చేస్తున్నారు, నిజమే అంటారా?
రాజ్యాంగం మార్చడం అనొద్దండి, యూజువల్గా ఏమంటారు అంటే అమెండ్మెంట్స్ అంటారు. ఇప్పుడు ఆర్టికల్ త్రీ సెవెంటీ ఉంది, దాన్ని ఏం చేసినాం, దాన్ని తీసేయొచ్చు అని చెప్పేసి ఎప్పుడైతే అవసరం లేదో దాన్ని తీసేయండి అని చెప్పేసి ఆల్రెడీ రాజ్యాంగంలో ఉంది కాబట్టి ఆర్టికల్ త్రీ సెవెంటీని రిపీల్ చేసింది మోదీ ప్రభుత్వం. అలాగే అంబేద్కర్ గారు కూడా ఏం చెప్పారు, కొత్తలో రాజ్యాంగం అనేది అందరికీ అందినప్పుడు, అంటే ఇప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీల కోసం రాజ్యాంగాన్ని నేను అందించిన, అందరికీ సమ సమంగా ఈ అందినప్పుడు, అందరికీ ఫలాలు అందినప్పుడు రాజ్యాంగం అవసరం లేదు అని చెప్పారు. కాబట్టి ఇంకా ఆ ఫలాలు అందించే ప్రయత్నంలో మేము ఉన్నాం. ఈ కాంగ్రెస్ ఏం చేసింది ఇంతవరకు? మైనారిటీ అపీస్మెంట్ మాత్రమే చేసింది. ఎప్పుడు కూడా ప్రజల కోసం రిజర్వేషన్ సమంగా అందరికీ అందే ప్రయత్నాలు చేయలేదు. మేము ఆ ప్రయత్నాలన్నీ చేస్తున్న ప్రాసెస్లో మమ్మల్ని మీద బురద జల్లడం కోసం పెట్టిందే తప్ప అమెండ్మెంట్స్ అనేవి ఎప్పటికీ జరిగేటివే, అవి కాన్స్టెంట్గా జరుగుతున్నాయండి. ఇప్పుడు సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ ఉంది, అదేంటిది? అమెండ్ చేయడం, అది దాన్ని మార్చడం అనరు, దాన్ని లో దాని లోపల కొంచెం చేంజెస్ చేయడం. ఆ చేంజెస్ అనేవి డెబ్బై ఏళ్ళ నుంచి వెళ్ళి నడుస్తూనే ఉన్నాయి, అవి ఎప్పటికీ నడుస్తూనే ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు ఈరోజు ఒక లా తెచ్చినామండి. ఇప్పుడు మనం మొన్న భారతీయ న్యాయ సంహితలో హిట్ అండ్ రన్కి ఇదివరకు ఎలాంటి యాక్షన్ లేకుండే అనమాట. దానికి సంబంధించి ఎట్లాంటి ఆర్టికల్ లేదు, దానికి సంబంధించి ఎట్లాంటి సెక్షన్ లేదు. దాన్ని మనం యాడ్ చేసినాం. అంటే ఇప్పుడు ఎవరైనా గుద్ది వెళ్ళిపోతే ఆ వ్యక్తికి పది సంవత్సరాలు జైలు శిక్ష ఉంటుంది. ఇది అమెండ్మెంట్ అంటే. ఇలాంటి అమెండ్మెంట్స్ చేసి భారతదేశాన్ని ప్రపంచంలో ఒక కాంపిటేటివ్ నేషన్గా, ఒక డైనమిక్ నేషన్గా తయారు చేయడానికి ప్రయత్నం చేస్తుంది తప్ప రిజర్వేషన్ లాంటి తీసేసి ఒక వర్గాన్ని అన్యాయం చేసే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేయదు. ప్రజలు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, బీసీ ప్రధానమంత్రి, ఒక ఎస్సీ ఎస్టీ వ్యక్తిని ఈరోజు రాష్ట్రపతిగా చేసింది భారతీయ జనతా పార్టీ. కాబట్టి భారతీయ జనతా పార్టీ మీద బురద జల్లి ఒక నాలుగు సీట్లు తెచ్చుకొని ఇటలీ మాత మీద మాత దగ్గర ఇంప్రెషన్ కొట్టే ప్రయత్నం మాత్రమే revanth reddy చిన్న బుర్రలో వచ్చిన ఒక చిన్న ఆలోచన.
ఓకే, నిజంగా మీరు ఆరోపిస్తున్నట్టు కాంగ్రెస్ పార్టీ ఆ ట్యాక్స్ వసూలు చేసే అవకాశం ఉందంటారా? చేస్తుందా?
కాంగ్రెస్ పార్టీ ట్యాక్సులు వేయదండి, కాంగ్రెస్ పార్టీ స్కాములు చేస్తుంది, కాంగ్రెస్ పార్టీ కరప్షన్ చేస్తుంది. మీరు చూస్తే ఏ నుంచి జెడ్ వరకు ఏ స్కామ్ తీసుకున్నా కూడా అందులో కాంగ్రెస్ చెయ్యి ఉంటుంది. మీరు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఒక్కసారి పేపర్లు తీసి చూడండి. అప్పుడున్న పప్పెట్ మన్మోహన్ సింగ్ గారు, ఇటలీ మాత చేతిలో ఉన్న మన్మోహన్ సింగ్ గారు చెయ్యని స్కామ్ లేదు. ఆయన పాపం ఆయన ఆయనకున్న ఎకనామిక్ you know నాలెడ్జ్తోని ఆయన ఎన్నో మంచి పనులు చేసే ప్రయత్నం చేసినా కూడా ఆయనను తొక్కేసి ఇటలీ మాతకు, ఎందుకంటే ఈ దేశం, నేను కూడా ఎనిమిది సంవత్సరాలు అమెరికాలో ఉన్నానండి. నేను అక్కడ ఉన్నప్పుడు కూడా నా దేశంతో, నా సంస్కృతితో, నా సంప్రదాయాలతో నేను టచ్లో ఉన్నా, కనెక్టెడ్గా ఉన్నా. అలాగే ఆమె కూడా ఈ దేశంలో ఉన్న ఆమె ఇటలీ సంస్కృతితోని, ఇటలీ సాంప్రదాయాలతో టచ్లో ఉంటుంది. ఆమె పిల్లల్ని కూడా అదే సంస్కృతి సాంప్రదాయాల్లో పెంచుతుంది. అందుకే మీరు చూడండి, ప్రియాంక గాంధీ ఎప్పుడు వచ్చినా కూడా మొహానికి బొట్టుండదు, చేతిలో గాజులుండవు, మెళ్ళ పూసలు తాడు, నల్ల పూసలు ఉండవు. భారతదేశంలో ఏ మహిళ అన్నా భర్త బ్రతికుండంగా బొట్టు, నల్ల పూసలు, గాజులు తీసేసి తిరుగుతుందా అండి? తిరగదు. ఎందుకు? ఎందుకంటే అది ఇటలీ సంస్కృతి, ఇటలీ సాంప్రదాయాల్ని వాళ్ళు ఫాలో అవుతున్నారు. వాళ్ళకి ఈ దేశం పట్ల ఎలాంటి గౌరవం ఉండదు. కాబట్టి వాళ్ళు స్కామ్లు చేసి లూటీలు చేసి తీసుకెళ్తారు. ఆర్ఆర్ ట్యాక్సులు వేయాల్సిన కర్మ కాంగ్రెస్ ప్రభుత్వానికి లేదు. వాళ్ళు లూటీలు, వేల కోట్లు లూటీలు చేయడంలో వాళ్ళు ఎక్స్పర్ట్స్. వాళ్ళు ఆ స్కాములలో పర్ఫెక్ట్, స్కాములలో ఎక్స్పర్ట్స్.